హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరులోని దుర్గా భవానీ కలెక్షన్స్ అండి. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనము హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, అలానే మనకు వచ్చేసరికి అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు కూడా వీరి వీడియో అనేది ఒకటి అనేది మనం షేర్ చేసాం, నైటీల కలెక్షను అండ్ ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, అలానే మనకి వచ్చేసరికి పోచంపల్లి శారీస్, అలానే మనకి గద్వాల్ శారీస్, అలానే మనకి ఫ్యాన్సీ ఫ్యాన్సీ టిష్యూలు, ఇలా మనకి రక- అసలు శారీస్లో ఏ డిజైన్స్ ఉంటే ఆ డిజైన్లు, నైటీలో ఏ డిజైన్స్ ఉంటే ఆ కొత్త కొత్త డిజైన్స్ అన్ని వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఏదైనా ఫుల్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలానే హ్యాండ్లూమ్స్ కాటన్ కూడా వీరి దగ్గర చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. కలంకారీ కాటన్ ఆల్సో అనమాట. మీకు ఫ్రీ షిప్పింగ్తో వీడియోలో సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. దుర్గా భవానీ కలెక్షన్స్ మీకు ఇంకా అడ్రస్ అవన్నీ కూడా క్లియర్గా అయితే మీకు డిస్క్రిప్షన్ అయితే నేనైతే ఫిల్ చేసి పెడతాను. ఏవైనా కూడా మీకు సెట్ల వైజ్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫుల్ స్టాక్ సారీస్ కానీ నైటీస్ కానీ. ఇది వస్తే మనకి ప్యూర్ మగ్గాల మీద నేసినటువంటి హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. అండ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. పళ్ళు, బ్లౌజ్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ జాబ్ హోల్డర్స్కి కలెక్షన్ ఎంత ఇష్టపడతారో మీ అందరికీ తెలుసు. ఇవన్నీ బయట మనం ఏదైనా షోరూమ్స్లో కనుక తీసుకుంటే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్లో అయితే ఉంటాయండి. కేవలం సిక్స్ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. Ash colour and black combination, అలానే మనకి వచ్చేసరికి డార్క్ పీకాక్ గ్రీన్ విత్ మనకి బ్లాక్ కాంబినేషన్. సింగిల్ బై చేసుకున్నా అండి, సెట్ వైజ్ తీసుకోవాలని అలా ఏం లేదు. సింగిల్ బై చేసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. The best collection అయితే షేర్ చేశారు. క్వాలిటీ విషయం అంటారా, ఇంకా అంతే అండి. ఒక మాట అంటాం కదా మనము, క్వాలిటీ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అంటాం చూడండి. జనరల్గా మనకు మనం మాట్లాడుకో అలా కళ్ళు మూసుకొని మీరైతే బై చేసుకోవచ్చు, అంత హెవీ క్వాలిటీ అనమాట. అండ్ మీకు బోర్డర్ మీద వీవింగ్ కూడా చూడండి, ఎంత అంటే చెప్పాలంటే క్వాలిటీగా మనకి అనేది ఉందో. అండ్ పళ్ళు, బ్లౌజు అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్రీ నేను ప- ప్రతి డ్రెస్కి మీకు ఎంత ప్రైస్ పడుతుంది ఏంటి అనేది నేనైతే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తాను. అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చి
నెక్స్ట్ కలెక్షన్ కూడా మనకు వచ్చరికి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవి కూడా మనకు వచ్చరికి బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా జరీ బార్డర్ వస్తుంది. అలానే మనకి కింద టూ కూడా మనకి కల్నేత బార్డర్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనకి కాటన్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. దట్టు మనకి సింగిల్ శారీ కూడా ఏ శారీ తీసుకున్నా కూడా ఒక శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. వన్ శారీ అనేది ఓపెన్ పిక్ చూద్దురు. మనకి టూ సైడ్స్ బార్డర్ కూడా సేమ్ లెంత్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి శారీ కలర్ అయితే ఉంటుందన్నమాట. పళ్ళుకి వచ్చేసరికి మనకి హైలైట్గా ఇలా టజిల్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ లుక్ కాబట్టి మనకు వచ్చేసరికి పళ్ళు ఇలా డిఫరెంట్గా స్ట్రైట్ లైన్స్ అయితే ఉంటాయన్నమాట.
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాము. నెక్స్ట్ వచ్చరికి ఇవి కూడా మనకి లెనిన్ అయితే ఉన్నాయండి మనకి. సో వీటి ప్రైస్ అనేది మనము స్క్రోల్ చేయడం జరగడం లేదు, మీరు చక్కగా కాంటాక్ట్ అయినట్టయితే మీకు చెప్తారనమాట. మనకి ప్యూర్ లెనిన్, వీటిలో కలర్ చార్ట్ కూడా అయితే ఉన్నాయి. అండ్ మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు వచ్చేసరికి ఇలా మనకి హ్యాండ్లూమ్ కలెక్షన్ ఏదైనా కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నదేమో మనకి పళ్ళు అనమాట, గ్రే కలర్ది. ఇదంతా కూడా మనకి పింక్ కలర్ అనేది శారీ వస్తుంది. సో ఇదొక్కటి అండి వీడియోలో మనం ప్రైస్ అనేది స్క్రోల్ చేయలేదు, అంటే మనకి ప్రైస్ అనేది చెప్పలేదు అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ కాబట్టి మీరు చక్కగా కాంటాక్ట్ అయితే ఆ ప్రైస్ అనేది మీకు సపరేట్గా మెన్షన్ చేస్తారు. వీడియో మొత్తం కూడాను ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఒక చీర తీసుకున్నా కూడా కంపల్సరీగా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేద్దాము.
నెక్స్ట్ కలెక్షన్ అండి, mica prints.
Mica prints
Okay
daily wear కానీ ఆఫీస్కి ఒక్కొక్కటి విత్ కలర్స్ ఒకటి ఓపెన్ చేస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా prints, big border.
Print mica print, పళ్ళు ట్యాజిల్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది చూద్దాం. ఇదంతా పళ్ళు పళ్ళు
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మొత్తం ఆ షైనింగ్ కూడా చాలా బాగుంది.
ఆల్ త్రూ అవుట్ శారీ మొత్తం ఇలా మైకా ప్రింట్తో వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి ప్రింట్ వస్తుంది. హ్యాండ్స్
ఓకే,
హ్యాండ్స్ వస్తుంది. బాడీ బ్యాక్ ఫ్రంట్ కూడా వస్తుంది అండి. ఇలా ఇలా ప్రింట్ వస్తుంది, బాగా వస్తుంది.
బ్యాక్ ఫ్రంట్ కూడా మనకి ఇలా ప్రింట్స్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఏంటి అండి ఫ్యాబ్రిక్?
ఆర్గంజాలోనే వస్తుంది అండి,
ఓకే
సెమీలోనే వస్తుంది. అది ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ వస్తుందండి. త్రూఅవుట్ ఫోల్డింగ్ ఉంటుంది.
ఓకే, మనకి ఫ్యాబ్
డైలీ వేర్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే కనుక మీకు డే అంతా కూడా చాలా యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి ఈ శారీస్.
కలర్స్ ఉన్నాయి చూడండి ఇందులో.
దీనిలోనే కలర్స్ ఉన్నాయి మనకి, colour options. Ash with pink colour అయితే వచ్చింది మనకి. గ్రే విత్ మనకి మొత్తం కూడా పైన అంతా కూడా లైట్ కలర్ అనేది వచ్చింది. సిమెంట్ కలర్కి మనకి బార్డర్స్ అనేవి మారాయి.
బో చేంజ్ అవుతుంది.
దీనికి వచ్చేసి మనకి ఎల్లో కలర్, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా green colour shade, light green shade అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలరే మనకి టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సిస్టర్స్కి ఎవరికన్నా కావాలన్నా కూడా ఈజీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి grey with blue colour. Sari look catalogue చూస్తున్నారు కదా ఎంత బాగుందో, సూపర్ ఉంది కట్టుకుంటే లుక్ కనుక. ఒకసారి మనం క్యాట్లాగ్ ఫోటో కూడా చూద్దాము.
ఇలా వస్తుంది.
ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
Five fifty.
Only five fifty rupees అండి. సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే అవైలబుల్గా ఉంది మనకి. ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తారు, ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే.
షిఫాన్ వస్తుంది, ప్యూర్ షిఫాన్. క్యాటలాగ్ ఇలా వస్తుంది.
ఓకే.
చిన్నది సిరోస్కి లేస్ కూడా వస్తుంది మనకి ఇక్కడ.
లేస్ అయితే వస్తుంది.
ఇలా ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే.
కలర్స్ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. క్యాట్లాగ్ చూడండి అసలు కట్టుకుంటే ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగుంది. మీకు ఆఫీస్ వేర్ కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
టెంపుల్స్, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి టెంపుల్స్కి వెళ్ళటానికి కానీ మనకి చాలా బాగుంటుంది. ఇది ఓపెన్ చేసి చూద్దాం ఒకటి.
ఓకే. చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్
పెయింటింగ్ కూడా మనకి సెల్ఫ్ ప్రింటెడ్ అయితే వచ్చేసింది. మీకు అయితే పోయేదేం కాదు. చుట్టూతా కూడా మనకి ఇలా సిల్వర్ లేస్ అయితే వచ్చేసాయి.
పోదండి.
షిమ్మర్ లేస్ అయితే వచ్చింది.
ఫోర్ సైడ్స్ బార్డర్ వస్తుంది.
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా లీఫ్ లీఫ్ బార్డర్ అక్కడక్కడ కూడా మనకి ఇలా లీఫ్ ప్యాటర్న్స్ ఇచ్చారు, మధ్య మధ్యలో చిన్న చిన్న బుటీస్ కింద.
శారీ శారీ మొత్తం బుటీస్ వచ్చినాయండి.
బ్లౌజ్ అయితే ఇలా చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. గోల్డ్ జరీ అయితే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా బుటీస్ అయితే వస్తాయండి లీఫ్ ప్యాటర్న్లో, మనకి సర్కిల్స్ టైప్లో భలే ఉంది శారీ అంతా లుక్ కూడా. మనకి క్యాటలాగ్లో ఆల్రెడీ మనం చూసాము ఎంత బాగుందో లుక్ అయితే కనుక. సేమ్ పైన కింద కూడా మనకి సేమ్ బార్డర్ అనేది రిపీట్ అయింది.
బార్డర్ వస్తుంది.
ఓకే, దీనిలోనే సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కలర్స్ కూడా చూపిస్తాను. క్యాటలాగ్ ఒకటే ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకి. Wine, peacock blue, maroon colour and bottle green, snuff colour, ఇంకా నావీ బ్లూ కలర్ అయితేనండి అవైలబుల్గా ఉన్నాయి. ఈ సిక్స్ కలర్స్ కూడా మీకు ఓన్లీ ప్రైస్ ఎంత పడుతుందండి?
Five eighty.
Only five eighty rupees అండి. ఎవరు మిస్ అవ్వద్దు. మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయంటే షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవు, ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
లైట్ వెయిట్లో ఫ్యాన్సీ వస్తుంది. త్రూఅవుట్ శారీ మొత్తం షిమ్మర్ వస్తుంది ఇట్లాగా గ్లిట్టర్ వచ్చి పోయేది కాదండి, అది బాగుంటుంది.
ఓకే.
ఇవంతా కలర్ చార్ట్ చూడండి.
ఓకే
అందులో ఒకటి ఓపెన్ చేసి చూద్దాం మనం.
ఓకే ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్, మొత్తం కూడా లైట్ కలర్స్ అయితే వచ్చేసాయి. మొత్తం కూడా ఇలా మనకి గోల్డ్ షిమ్మర్ అయితే వస్తుంది. ఒక శారీ జస్ట్ ఇలా ఓపెన్ చేసి చూద్దాం. ప్రతిదీ కూడా ఫోల్డింగ్ అయితే పోతుంది కదా. శారీ మీద అంతా కూడా మనకి ఇలా గ్లిట్టర్ షిమ్మర్ అయితే వస్తుందండి గోల్డ్ కలర్తో. మనకి చాలా బాగుంటుంది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది డిజైన్ మొత్తం చుట్టూరా కూడా. మనకి క్యాటలాగ్ చూస్తే మొత్తం కూడా లైట్ కలర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ కూడా మనకి కట్టుకుంటే ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. లోపల పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. టాజిల్స్ వచ్చేసాయి డిఫరెంట్గా. దీనిలోనే కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయండి. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్.
ఓకే.
ఇలా సింగిల్గా కావాలో ఇస్తాము, లేదన్నా ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా మేము హోల్సేల్గా సెట్ వైజ్ సెట్ ఇస్తామండి.
ఓకే.
మన దగ్గర స్టాక్ చాలా ఉంది, ఇంకా సెట్ వైజ్ ఇస్తాము.
కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి అడ్రస్ అయితే డీటెయిల్డ్గా చెప్పండి మళ్ళీ ఒకసారి.
Shyamala Nagar gate, Venkataramana colony two by two, ninety eight సచివాలయం పక్కనే ఉంటుందండి.
ఓకే.
ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఎంజీ కాలేజ్ ఉంది, దాని బ్యాక్ సైడ్లో ఉంటుంది.
ఓకే, ఒకసారి మీరు రావాలి అనుకుంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. పైన నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్డ్గా అయితే చెప్తారు. సో మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఫ్యాన్సీ శారీస్లో అండి
ఓకే.
మనకి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా షిమ్మర్ బుటీస్ వస్తాయి.
సార్ చిన్న చిన్న డాట్స్తో అయితే మనకి షిమ్మర్తో అయితే ఉందండి. భలే ఉంది డిజైన్ మొత్తం కూడా. బార్డర్ కూడా మనకి చాలా బాగుంది.
పైన బార్డర్ కూడా మనకి ఇక్కత్ బార్డర్ లాగా వస్తుంది. ప్రింట్ డిజైన్ అనమాట మనకి.
ఓకే. శారీ అంతా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ అయితే ఉంటుంది. ఇలా చిన్న చిన్న డాట్స్.
టూ షేడ్స్లో వస్తుంది అనమాట, yellow gold mix two shades వస్తుంది.
okay, పైన కొంచెం లైట్ అయింది, కింద వచ్చేసప్పటికి డార్క్ వచ్చేసిందండి. మనకి షేడ్ అయితే మీకు ఆల్రెడీ తెలుస్తుంది. కింద పళ్ళు, ఇదంతా కూడా పళ్ళు విత్ టాజిల్స్ అయితే వచ్చేసాయి.
పళ్ళు ఇదేమో బ్లౌజ్, ఇది
బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్, మధ్యలో అయితే గోల్డ్ షిమ్మర్ డాట్స్ అయితే వచ్చేసాయండి.
గోల్డ్ డాట్స్ వచ్చి
మిగిలిందంతా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మొత్తం అనేది ఇలా వస్తుంది మనకి. లుక్ అయితే చాలా బాగుంది. సెమీ పార్టీస్ కట్టుకోవడం అంటే చాలా బాగుంటుంది.
బిగ్ బార్డర్ వస్తుంది కింద, పైన కడ్డీ బార్డర్ లాగా వస్తుందండి. బార్డర్ కింద అంతా బిగ్ బార్డర్ వస్తుందండి.
ఇదంతా కూడా డాట్స్,
టూ కలర్స్ వస్తుంది, షేడెడ్లో వస్తుంది. ఇట్లా మనకేమో పైన కడ్డీ బార్డర్ వచ్చి షిమ్మర్ డాట్స్ వస్తాయి.
చాలా బాగుంది. గ్లిట్టర్స్ మనకి.
ఇక్కత్ డిజైన్ ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చింది అనమాట బార్డర్ కూడా మనకి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది
ఇవన్నీ కూడా దీనిలో కలర్స్ అండి. మీకు క్యాటలాగ్లో అయితే చూపిస్తా, ఇంకా డీటెయిల్డ్గా అయితే తెలుస్తుంది మనకి. ఇలా కలర్స్ అయితే వచ్చేసాయి. బిగ్ బార్డర్ వచ్చేపటికి చాలా బాగుంది, అట్రాక్టివ్గా శారీ అయితే. మీకు సెమీ పార్టీస్కి కూడా కట్టుకోవచ్చు, వీకెండ్స్ బయటికి వెళ్ళేటప్పుడు
వచ్చేదంతా శ్రావణ మాసం కాబట్టి
గుళ్ళకి మనకి పూజలు ఉంటాయి కదా, వాటికి కూడా కట్టుకెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఫైవ్ ఫిఫ్టీ అండి షిప్పింగ్.
Five fifty plus free shipping అండి. సింగిల్ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తుంది. Next collection.
Next collection next collection అండి మనకి ఇది ఫ్యాన్సీలోనే చూడండి, క్యాట్లాగ్ చూస్తే మీకు చాలా అర్థమవుతుంది ఎంత బాగుందో.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది మనకి. కింద వచ్చేసి టూ కలర్స్లో వస్తుంది ఇది.
ఓకే. శారీ లుక్ అయితే ఎంత బాగుందంటే చాలా బాగుంది.
బోర్డర్
ప్లెయిన్ మీద మనకి బార్డర్ వచ్చేప్పటికి సిల్వర్ జరీ లైన్స్ తోటి వచ్చిందండి. ప్లెయిన్
కింద వచ్చేసి బిగ్ లేస్
టాజిల్స్ వస్తాయి మనకి పళ్ళు పాటికి, చాలా బాగుంటుంది. కింద వచ్చేటప్పటికి ఇదంతా కూడా సిల్వర్ జరీ లైన్స్ అయితే వస్తుంది.
సిల్వర్ బార్డర్ వస్తుంది మనకి షిమ్మర్లో.
శారీ విత్ ప్లెయిన్లో ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంది, నచ్చుతాయి నాకు తెలిసి శారీస్. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం మనం లుక్ అయితే ఎలా ఉంటుందో.
పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే వచ్చింది, కిందకు మనకి కొంచెం హెవీ బార్డర్ అయితే ఇచ్చేసారు.
చిన్న బార్డర్ వస్తుంది.
మొత్తం కూడా శారీ అంతా ప్లెయిన్. ఇవన్నీ కూడా పళ్ళుకి టాజిల్స్, ప్లెయిన్ పళ్ళు.
పళ్ళు కూడా ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చిందండి, గ్రీన్ కలర్ వచ్చింది విత్ షిమ్మర్ బుటీస్ వచ్చి, షిమ్మర్ బుటీస్ వచ్చి బ్లౌజ్ అంతా.
ఓకే. అసలు కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకి డైలీ వేర్కి కానీ, బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి, వీకెండ్స్కి కూడా చాలా బాగుంటాయి, ఈజీగా ఉంటాయి క్యారీ చేయడానికి. కలర్స్ కూడా చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ మనకి ఇవన్నీ కూడా. మీకు సింగిల్ కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఫ్రీ. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఫైవ్ ఫిఫ్టీ అండి, only five fifty rupees free shipping.
Only five fifty plus free shipping అయితే వస్తుంది.
అవునండి.
కలెక్షన్ అయితే సూపర్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఫ్యాన్సీలో విత్ లేస్ బార్డర్ వస్తుందండి. కలెక్షన్ క్యాటలాగ్ చూడండి, మనం ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే, లేస్ బార్డర్తో అయితే వస్తుంది. Fancy saris with lace border అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా బాగుంది. మొత్తం కూడా డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అంతా కూడా, శారీ అంతా. కింద వచ్చేసి లేస్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీనిలోనే కలర్ కాంబినేషన్స్ ఒకటైతే ఓపెన్ చేసి చూద్దాం మనం.
ఇలా వస్తుంది.
క్యాట్లాగ్ అయితే అసలు ఎంత బాగుందంటే కట్టుకుంటే మెయిన్ లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే.
చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి అసలు.
ఇవన్నీ కూడా మీకు సెట్ వైజ్ కావాలన్నా లేదా అమ్ముకునే వాళ్ళకి కూడా మీకు సప్లై చేస్తారండి స్టాక్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. డైలీ వేర్ కట్టుకోవడానికి కూడా మీకు చాలా బాగుంటాయి. చుట్టూ ఫోర్ సైడ్స్ కూడా మీకు లేస్ అనేది వచ్చేసింది. మనకి blouse వచ్చేసి ఆరెంజ్ కలర్, మనకి దా సేమ్ కలర్లోనే మనకి ఫ్యాబ్రిక్లోనే ప్రింట్ అనేది వచ్చేసింది.
ఇది blouse
శారీ అంతా కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ అయితే రిపీట్ అవుతుంది. చుట్టూ అంతా కూడా Lay's వస్తుంది.
orange with yellow,
ఓకే,
బిగ్ ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ బంచెస్ లాగా వస్తుందండి.
పళ్ళు ఏం కూడా సెపరేట్ ఏమి ఉండదు, మొత్తం రన్నింగే వచ్చేస్తుంది.
సపరేట్ ఏం లేదు, మొత్తం రన్నింగ్ వస్తుంది.
చుట్టూ ఫోర్ సైడ్స్ కూడా మనకి ఇలా లేస్ బార్డర్ అయితే వస్తుంది.
లేస్ లేస్ వస్తుంది.
సో ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
Seven fifty
Only seven fifty plus single collection అండి.
నెక్స్ట్ క్యాటలాగ్ ఐటమ్ ఒకటి బాతిక్ ప్రింట్, ఒకటి షిబోరి ప్రింట్.
ఓకే
బాతిక్ ప్రింట్లో టూ ఐటమ్స్ ఉన్నాయి, షిబోరిలో ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే, ఇది క్యాటలాగ్ మనకి టూ ఐటమ్స్ అనేది మిక్స్ చేసి ఇచ్చారు కదండి.
అవునండి.
ఓకే, ఇలా మనకి బార్డర్ కూడా ఇలా సెల్ఫ్లో గమనించినట్టయితే మీకు సెల్ఫ్ వర్క్ అయితే వచ్చింది, చిన్న సెల్ఫ్ వర్క్ అయితే వచ్చేసింది. చుట్టూ బార్డర్ అంతా కూడా ఇలా టూ స్టోన్స్ అయితే స్టెప్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ కూడా చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. మీకు అక్కడక్కడ కూడా ఇలా స్టోన్స్తో చిన్న చిన్న డిజైన్స్ అనేవి అయితే ప్రొవైడ్ చేశారు.
శారీ
శారీ మొత్తం కూడా అలానే ఉంటుంది. దీనిలోనే మీకు కలర్స్, మీకు క్యాటలాగ్ చూస్తుంటే కూడా అర్థమవుతుంది, చాలా క్లాసీ కలర్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి కట్టుకున్నా కూడా. మీకు దీనిలోనే కలర్స్ ఆరెంజ్, ఎల్లో షేడ్ కూడా ఉంది. మీకు దీనిలోనే టూ డిజైన్స్ ఇచ్చారు. మొత్తం వైట్ అయితే కామన్, పైన అయితే మనకి కలర్ మారుతుంది. ఇది కూడా ఒకటి అయితే ఓపెన్ చేసి చూద్దాము.
ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా బాగుంది, చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ అండి. దీని మీద మనకి ఇలా కనకాంబరం కలర్తో అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అయితే వచ్చింది. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
Only seven fifty for free shipping.
Seven fifty plus free shipping. మీకు బల్క్గా కావాలన్నా కూడా స్టాక్ అనేది సప్లై చేస్తారండి. ఇవే కాదు, శారీసే కాదు, వీళ్ళ దగ్గర నైటీస్, శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ మీకు అన్నీ కూడా దొరుకుతాయి. పట్టు ఐటమ్ మీకు
One fifty నుంచి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయండి.
వన్ ఫిఫ్టీ నుంచి త్రీ థౌజండ్ వర్త్ వరకు మీకు ఉంటాయండి. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడా స్టాక్ అయితే సప్లై చేస్తారు. మీరు ఒకవేళ విజిట్ అవ్వాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి, అడ్రస్ అనేది క్లారిటీగా మెన్షన్ చేస్తారు.
ఇంకా ఇదంతా
సో
అనదర్ క్యాట్లాగ్ ఐటమ్ బ్రాసో వస్తుంది, బ్రాసో బోర్డర్ వస్తుంది, షిఫాన్ మెటీరియల్ వస్తుంది. డా అన్ని సెల్ఫ్ కలర్సే. డార్క్ కలర్ శారీ అంతా డార్క్ కలర్ వస్తుంది, బోర్డర్ వచ్చేసేసి లైట్ కలర్ వస్తుంది.
ఓకే, దీనిలోనే కలర్స్ మనకి నావీ బ్లూకి లైట్ బ్లూ కలర్ అయితే వస్తుందండి.
కలర్స్ వీటిలో.
నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్కి లైట్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి బ్లూ షేడ్కి నెక్స్ట్ లైట్ బ్లూ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ విత్ సిల్వర్ కలర్ అయితే వచ్చిందండి. లైట్ బ్లాక్లోనే షేడ్ వస్తుంది మనకి. ప్రతిదానికి కూడా అంతే మనకి. అది వచ్చేసి మనకి dark maroon colour with light red colour border అయితే వస్తుంది. స్నఫ్కి మస్టర్డ్ ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది. పైన అంతా కూడా మీకు చిఫాన్ అయితే వస్తుంది. కింద వచ్చేటప్పటికి బ్రాసో బార్డర్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్కి మనకి డా లైట్ వైన్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్కి లైట్ పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది బార్డర్. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. మనం స్నఫ్ కలర్కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ బార్డర్ అండి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అన్నీ కూడా సెల్ఫ్ వచ్చాయి. ఇది ఒక్కటే క్యాటలాగ్లో మనకి డబల్ కలర్ అయితే వచ్చింది.
పళ్ళు,
కాంట్రాస్ట్లో మనకి బార్డర్ అనేది పర్పుల్, మనకి ఇది వచ్చేసి బార్డర్ వస్తుందండి. పళ్ళు పాటు వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా చిన్న చిన్న బ్లౌజ్కి అయితే చిన్న చిన్న బుటీస్ వస్తుంది.
బ్లౌజ్,
బార్డర్ కూడా మీరు చూస్తున్నారా ఎంత షైనీగా ఉందో. చిన్న చిన్న పార్టీస్కి, వీకెండ్స్ కూడా మనం బయటికి కట్టుకెళ్ళచ్చు. వచ్చే శ్రావణ మాసం కాబట్టి గుళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది మీకు.
శారీ మొత్తం ఇలాగే వస్తుంది throughout sari.
చిన్న చిన్న Leafy patterns లాగా వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
Five fifty.
Only five fifty rupees plus single కావాలన్నా కూడా సింగిల్ ఇస్తారండి. మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, ఎవరు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో చూసారు కదా ఈరోజు కలెక్షన్ అయితే సూపర్ ఉంది. కలెక్షన్ అంతా కూడా మీకు బల్క్గా కావాలన్నా సప్లై చేస్తారండి. ఒకసారి మళ్ళీ అడ్రస్ అయితే మీరు విజిట్ అవ్వాలంటే క్లారిటీగా అయితే అడ్రస్ చెప్తారు. ఒకసారి అడ్రస్ చెప్పేయండి.
Shyamala Nagar gate, Venkataramana colony two by two, nine S సచివాలయం పక్కనే ఉంటుందండి.
ఓకే
ఇంకా ఇంకా ఈజీగా రావాలంటే ఎంజీ కాలేజ్ బ్యాక్ సైడ్ అండి.
ఓకే మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.